మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నట్లే జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎంత బలపడితే తెలుగుదేశం పార్టీకి అంత పెద్ద బొక్క పడుతుంది అని చెప్పేసి చెప్పుకుంటూనే వస్తున్నాం. ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అని చెప్పేసి అనేక మంది నాయకులంతా కూడా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు తన కుమారుడిని ఏదో విధంగా ప్రభుత్వంలో ఒక ప్రభుత్వాన్ని శాసించేలా చేయాలి, ఇంకా అతని యొక్క లీడర్షిప్ కావాలి, రావాలి అని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. దానికి వాళ్ళ ఎల్లో మీడియా కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయినట్టు, ఆయన ఇంకా పరిపాలన చేయలేడు, ఆయన వల్ల కాదు, ఆయనంతా కూడా అవుట్డేటెడ్గా థింక్ చేస్తున్నాడు. ఆయన పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని లీడ్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారికి కష్టం. ఈ వయసులో కూడా అంత బర్డెన్ అయితే ఆయన చేయలేడు. అదేవిధంగా స్టిల్ ఇప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మొత్తం కూడా ఆయనే చూసుకుంటే, అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారే పార్టీని అదేవిధంగా ప్రభుత్వాన్ని ఆయనే లాగితే ఇంకా నారా లోకేష్ గారు ఎప్పుడు బిల్డప్ అవుతాడు? ఆయన కూడా పార్టీని శాసించి అదేవిధంగా ముఖ్యమంత్రి అంటే కాబోయే ముఖ్యమంత్రి అనుకోవచ్చు. ఇంకా తెలుగుదేశం పార్టీకి ఆయనే హెడ్ అంటే ఇంకా ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా ఇప్పుడు నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు ఇవ్వకపోతే ఫ్యూచర్లో నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ఎలా పనిచేయగలడు, ఏ విధంగా అధికారుల్ని తన గుప్పెట్లో పెట్టుకోగలడు? ఎందుకంటే ఇప్పటి నుంచే ఇప్పుడు ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి ఇప్పుడే ముఖ్యమంత్రి పదవి ఇస్తే, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయన కనుసన్నల్లో ఏదో విధంగా మేనేజ్ చేసుకుంటూ లాక్కుంటా పోవచ్చు. ఇప్పుడు లాక్కుంటా పోయాడంటే అట్లీస్ట్ కొంత ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా కూడా <clears throat> చేయడానికి ఆయనకి అవకాశం కూడా ఉంటుంది. మంచి గొప్ప విషయం ఇదన్నీ కూడా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఊరుకుంటాడా? ఒకవైపు ఎల్లో మీడియాలో కూడా ఏబిఎన్ రాధాకృష్ణ పెద్ద పెద్ద ఆర్టికల్ కూడా రాశాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా ఏంది మీరు ముఖ్యమంత్రిగా పనిచేయడం, నారా లోకేష్ నాయుడు గారికి ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి దగ్గరుండి చూసుకోగలరు. లోకేష్ గారు ఏమైనా తప్పు ఒప్పులు చేసినా కానీ ఇప్పుడు సరిదిద్దడానికి మీరున్నారు ఫ్యూచర్లో, ఎందుకంటే మీకు వయసు కూడా దగ్గర పడింది, తర్వాత తెలుగుదేశం పార్టీని లీడ్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఇప్పుడు నారా లోకేష్ గారికి పగ్గాలు ఇవ్వండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి మీద గట్టి ప్రెషర్ అయితే పెడుతున్నారు. దీన్ని గమనించినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన ఒంటెద్దు పోకడని స్టార్ట్ చేశాడు.
అంతా సింగిల్గా చేస్తున్నాడు. ఎందుకంటే పార్టీ పరంగా చేయడంలో తప్పులేదు, కానీ అధికారంలో ఉండే ఆయన చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఆయన సపరేట్గా ఒకవేళ వెళ్తుంటాడు, పవన్ కళ్యాణ్ గారు ఇంకొక వేళ వెళ్తున్నాడు. ఆయన స్టేట్మెంట్ ఒకలా ఉన్నాయి, ఈయన స్టేట్మెంట్ ఒకలా ఉన్నాయి. అప్పుడే అర్థమైపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఇంకా వాళ్ళ జన సైనికులు సైలెంట్గా పెట్టరు కదా, గట్టిగానే వేసేసుకుంటారు. అందుకని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా తనదైన శైలిలో ఆయన రూట్ కూడా వెతుక్కున్నాడు, ఆయన సపరేట్గా వెళ్తున్నాడు. దీని మీద అనేక మంది అనేక రకాలుగా స్పందిస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న శ్రీరెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేసింది. శ్రీరెడ్డే కాదు, చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా నారా లోకేష్ గారి మీద ట్వీట్లు కూడా చేస్తున్నారు. ఓ లోకేష్ అన్నో, నువ్వు సీఎం అవుతావో, నువ్వు సీఎం అయిపోతావేమో అనేసి పవన్ కళ్యాణ్ గారిలో ఆల్రెడీ ఒక ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిపోయింది. ఆయన సొంత కథలు కూడా రాసేసుకుంటున్నాడు, జాగ్రత్త అయ్యో తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి శ్రీరెడ్డి గారు కూడా నిన్న ట్వీట్ చేశారు. అదేవిధంగా నిన్న మన జాడా శ్రవణ్ కుమార్ గారు కూడా ఏదో ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ ఛానల్ కూడా ఆయన కూడా చెప్పాడు. వైస్రాయ్ హోటల్, ఆనాడు వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనని పవన్ కళ్యాణ్ గారు రిపీట్ చేయగలడా, చేస్తాడా అనేసి ఆయన కూడా క్వశ్చన్ మార్క్ పెట్టడం జరిగింది. చేస్తాడేమో పవన్ కళ్యాణ్ గారు వైస్రాయ్ హోటల్ లాంటి ఘటన ఇప్పుడు చేస్తే చేయగలడా, చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి అనేక రకాలుగా ఆయన స్పందించడం కూడా జరిగింది. ఏమో మేబీ ఆ సంఘటన మళ్ళీ రిపీట్ కావచ్చేమో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం చూస్తుంటే అలానే ఉంది, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే డెసిషన్ చూస్తుంటే అలానే ఉంది, పవన్ కళ్యాణ్ గారిలో ఇన్సెక్యూరిటీ ఏర్పడిపోయింది. ఎందుకంటే ఈ 5 ఏళ్ల కాలంలో, ఈ మధ్య కాలంలో ఏదో ఒకరోజు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఆయన మొన్న కూడా చెప్పాడు, 15 సంవత్సరాల వరకు మేము కూటమిగా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాము, ఇలానే వెళ్ళాలా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇలానే వెళ్తే అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ జనాలు ఒప్పుకోవడంలే. నారా లోకేష్ నాయుడు గారికి పగ్గాలు ఇవ్వాలనేసి అంటున్నారు. ఆయనకి ఇస్తే పవన్ కళ్యాణ్ గారు జంప్ అయ్యేటట్టుగా ఉన్నారు. అబ్బో నా సామిరంగా. అందుకే చెప్పింది తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఏర్పడిపోయింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు జపం చేస్తున్నారు వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు జపం చేసిన రోజు తెలుగుదేశం పార్టీ మునగడం ఖాయం.
కళ్ళు తెరవాలి వీళ్ళు. అదే శ్రీరెడ్డి గారు కూడా ఈరోజు నిన్న ట్వీట్ చేశారు, అన్నా లోకేష్ అన్నో నువ్వు సీఎం అయిపోతావేమో అనేసి ఇన్సెక్యూరిటీతో పవన్ కళ్యాణ్ గారు ఏదేదో కథలు రాసేసుకుంటున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి శ్రీరెడ్డి గారు కూడా ఒక సలహా ఇచ్చారు. ఆమె కాదు, చాలామంది ఇస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది, లేకపోతే వాళ్ళ కర్మ.